హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను బెల్లం పట్టి అయితే చేశానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగున్నాయి. నేనైతే పాటించే కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి బెల్లం పట్టి. ఒక్కసారి అయితే ఈ టిప్స్ పాటించి మీరు కూడా చేసి చూడండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మన బెల్లం అనేది పాకం సరిగా రాకపోతే తింటున్నప్పుడు పంటికి అత్తుకుంటుందండి. అలా అత్తుకోకుండా క్రిస్పీగా అవ్వాలంటే నేను కొన్ని టిప్స్ చెప్తాను. ముందుగా అయితే నేను పల్లీలు అయితే సిమ్లో పెట్టి, లో ఫ్లేమ్లో పెట్టి అయితే వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఇలా పొట్టు మొత్తం తీసేసి ఇలా చేసుకున్న తర్వాత ఈ కప్పుతో నేను ఒక 4 కప్స్ పల్లీలు అయితే తీసుకున్నానండి. మీ ఇష్టం, ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేనైతే 4 కప్స్తో తీసుకున్నాను. అదే కప్పుతో 3 కప్స్ అయితే బెల్లం తీసుకున్నాను. మీకు అంటే ఎక్కువ స్వీట్ కావాలంటే 4 కప్స్కి పల్లీలకి 4 కప్స్ బెల్లం తీసుకోవచ్చు, మరీ ఎక్కువ స్వీట్ అవుతుంది. 3 కప్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. బెల్లం ఇప్పుడైతే పాకం పట్టుకోవడానికి అయితే మరీ ఎక్కువ వాటర్ వేయొద్దండి, ఎందుకంటే చాలా టైం పడుతుంది పాకం రావడానికి. ఇలా హాఫ్ కప్ అయితే వాటర్ వేసుకున్న తర్వాత ఇలా బెల్లం అయితే సిమ్లో పెట్టి వేయించుకోవాలి, మొత్తం కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న తర్వాత ఏదైనా బెల్లంలో డస్ట్ ఉందా లేదా అని ఒకసారి అయితే వడబట్టుకున్న తర్వాత ఈ వడబట్టుకున్న బెల్లాన్ని ఇప్పుడు పాకం రెడీ చేసుకోవాలండి. ఇలా పాకం రెడీ అయ్యే ముందు అయితే ఇలా పొంగుతూ ఉంటుంది. ఇలా పొంగుతున్నప్పుడు బాగా కలిపేసుకోవాలి. నేనైతే ఇందులో కొద్దిగా గీ అయితే వేసాను, మీ ఇష్టం, గీ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇలా బెల్లం బాగా పాకం వచ్చిందా లేదా అనేది ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని అందులో అయితే కొద్దిగా వేసి చూడండి. చూస్తే ఇలా మనము చేయితో అయితే విరగ్గొడితే విరిగిపోయేలా అవ్వాలండి. చూడండి, ఇలా ఇరిగిపోతే మాత్రం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. కుట్టినప్పుడు ఇలా సౌండ్ రావాలండి. సౌండ్ వచ్చినప్పుడు మాత్రమే మనకు బెల్లం అనేది పాకం రెడీ అయినట్టు. సౌండ్ రాకపోతే రాయితో కొట్టినప్పుడు ఇలా సౌండ్ వస్తుందో అలా రావాలి. అలా వచ్చినప్పుడు మాత్రం బెల్లం పాకం అయితే రెడీ అయినట్టండి. అలా వచ్చినప్పుడు మాత్రం మనం తింటున్నప్పుడు పంటికి అనేది అతుక్కోకుండా ఉంటుంది. చూడండి, అలా పాకం రెడీ అయ్యాక మన దగ్గర ఉన్న పల్లీలు అయితే మొత్తం వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మొత్తం బెల్లం పాకం అనేది అంతా పల్లీలో కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మాత్రమే మొత్తం అయితే బెల్లం పట్టేస్తుంది. అప్పుడే పల్లిపట్టి అనేది టేస్ట్గా ఉంటుంది కాబట్టి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ప్లేట్కి అయితే గీ అయితే అంటించేస్తున్నాను. ఆయిల్ కానీ గీ కానీ అంటించుకున్న తర్వాత మనము రెడీ చేసుకున్న బెల్లంలో వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి అయితే మొత్తం అయితే వేసేసుకోవాలి.
మొత్తం వేసుకున్న తర్వాత ఎప్పుడైనా సరే మనకి ఇష్టం ఉన్న షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఇంకా మనకు అలా షేప్ అవసరం లేదు అనుకున్నప్పుడు ఉండల్లాగా కట్టుకుంటాం మేము, లడ్డులాగా అంటే లడ్డులాగా కూడా కట్టుకోవచ్చు. ఇలా మొత్తం ప్లేట్లో అయితే ఒకే లెవెల్లో ఇలా మొత్తం అనేసిన తర్వాత కొద్దిగా గోరెచ్చగా ఉన్నప్పుడే మాత్రమే మనము నైఫ్తో ఇలా మనం ఘాట్లు పెట్టుకున్నామంటే ఆరిపోయిన తర్వాత మనకైతే పల్లిపట్టి అనేది మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని ఆరిన తర్వాత మొత్తం అయితే పర్ఫెక్ట్గా అయితే పీసెస్ పీసెస్గా వస్తుంది. కాబట్టి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రం ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఆరిన తర్వాత అయితే ఇబ్బంది అవుతుంది. చూడండి, ఆరిపోయిన తర్వాత ఇలా ఈజీగా అయితే వచ్చేస్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఎప్పుడైనా బెల్లం అయితే వాటర్లో వేసినప్పుడు గట్టిగా అయినప్పుడు మాత్రమే బెల్లం పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. ఈ టిప్స్ ఎవరికైనా నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఒక్క లైక్ ఇవ్వండి. ఓకేనా? Thank you.